అదేనండి, క్యాన్లు ఎంత, ఫుడ్ ఎంత, అవన్నీ ఉన్నాయి. ఓవరాల్గానండి మొత్తం మీకు. గత మూడు రోజుల నుంచి మనము ఈ యొక్క లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా కొండ చర్యల ప్రాంతాలు కావచ్చు, అక్కడ నివసించే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదు, ఏదైనా ప్రమాదాల బారిన పడతారనే ఉద్దేశంతో రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. MTMC పరిధిలో గత మూడు రోజుల నుంచి కూడా దాదాపు పదహారు సెంటర్లు నడుస్తూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వారికి మనం బేసిక్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము. ఫుడ్ కావచ్చు, లేకపోతుంటే కనుక డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ ఏర్పాట్లు చేశాము. దాంతో పాటుగా మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు స్పందించి ఆపదలో ఉన్న వారికి ఒక చేయి అందించాలనే ఉద్దేశంతో వీరికి దాదాపు మనకి ఐదు వందల వరకు ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. నిన్న మంగళగిరిలోని కొత్తపేట మరియు వ్యూవర్స్ కాలనీలో ఉన్న వాటిల్లో పంపిణీ జరిగింది. ఈ రోజు మన దగ్గర ఇక్కడ నులకపేట రాయల్ పబ్లిక్ స్కూలు, మళ్ళా మనకి ముగ్గుతో ముగ్గు రోడ్డులో, అదే విధంగా జెడ్పీ హై స్కూల్లో ఉన్న సెంటర్స్ లో కూడా డిస్ట్రిబ్యూషన్ చేపట్టడం జరుగుతుంది. ఆపద వచ్చిన సందర్భంలో ఒక చేయి అందించటము అనేది అందరం తోడ్పడినప్పుడే ఈ యొక్క దీన్ని మనము ఓవర్కమ్ చేయటంలో సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా Indian Red Cross Society Mangalagiri శాఖ వారికి మన యొక్క MTMC తరపు నుంచి ధన్యవాదాలు తెలియ
అందరికీ నమస్కారం. ఈ మొంథా తుఫాను గత మూడు రోజుల నుంచి మన రాష్ట్రం అంతా కూడా చాలా జిల్లాలు, ఆ జిల్లాల ప్రజలు దాన్ని ఎదుర్కొన్నారు. సో మా MTMC corporation తరఫున గత శనివారం నుంచి కూడా ఈ ప్రిపేర్డ్నెస్తో ఉండి ఈ మొంథా తుఫాను ఎదుర్కోవడానికి ముఖ్యంగా ఈ కొండ చర్యల కింద ఉన్న ప్రాంతాలు కానీ, లోతట్టు ప్రాంతాలు, ఈ హౌసెస్ బలహీనంగా ఉన్న ప్రాంతాలు, ఆ రిస్క్ ఎవరికైతే ప్రమాదం జరుగుతుందో అలాంటి ప్రాంతాల ప్రజలందరికీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ మొత్తం ఇరవై మూడు ప్లేసుల్లో ఏర్పాటు చేసాం. కానీ ఒక పదహారు ప్రాంతాల్లో ప్రజలు రావడం జరిగింది. వారందరికీ కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ మనం షెల్టర్ కానీ, వారికి ఫుడ్, వాటర్ అండ్ అలాగే మెడికల్ క్యాంప్స్, ఇలా వారికి కావాల్సిన నీడ్స్ అన్ని కూడా మనం అందించడం జరిగింది. మనకు కొందరు దాతలు కూడా మనకు ముందుకు వచ్చారు. ఇక్కడ వడ్డేషన్ ఇవ్వడం, అక్కడ లోకల్గా లీడర్స్ కూడా సపోర్ట్ చేశారు. అక్కడ వచ్చి ప్రజలకు గ్రాసరీస్ అండ్ అదర్ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. మనకు Red Cross, Indian Red Cross Society వారు నిన్న దినాన మంగళగిరిలో ఉండే రీహాబిలిటేషన్ సెంటర్స్లోను, ఇక్కడ ఈరోజు తాడేపల్లి లొకాలిటీలో ఉన్నటువంటి రీహాబిలిటేషన్ సెంటర్స్లో దుప్పట్లు ఇవ్వడానికి ముందుగా వచ్చారు. అందుకు ముందుగా MTMC తరఫున, ప్రజల తరఫున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి ధన్యవాదాలు. సో ఇలాంటి సమయంలో మనమంతా ప్రజలందరూ ఎవరు అందరూ ముందుకు ఐకమత్యంగా ఎదుర్కొంటేనే మనం విపత్తులను సమర్థంగా ఎదుర్కోగలం. So thank you.